ప్రత్యేకంగా ఎంచుకోవడం వెనుక కారణం ఏంటి అసలు?
టిఆర్ఎస్ లో సుమారుగా 42 మంది టికెట్.
మొన్న కేటీఆర్ గారు మాట్లాడుకుంటా బిట్స్ పిలానికి సంబంధించిన గోల్డ్ మెడలిస్ట్ కావాలా, పల్లి బఠానీ బ్లాక్ మెయిలర్ కావాలా అని ఒక మాటని వాడడం జరిగింది. ప్రధానంగా మీ ప్రచారంలో మీకు ఎదురయ్యే సమస్య 46 జీవో బాధితులు. ఈ 46 జీవో బాధితులను మోసం చేసింది బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక ప్రచారం. ఆ 46 జీవో బాధితులకు న్యాయం చేయవచ్చా?
జీవో నెంబర్ 46 రద్దు చేయించేటువంటి బాధ్యత మాదది. మేము తీసుకుంటాం, మేము రద్దు చేపిస్తాం, మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి.
నన్ను మీరు ఎమ్మెల్సీగా గెలిపిస్తే కనుక నా నెలసరి జీతము నేను నిరుద్యోగులకు ఇస్తా అని ఒక మాట అన్నారు. ఇది ఎలక్షన్ స్టంట్ అనుకోవచ్చా?
నేను నా జీవితాన్ని అంకితం చేసిన వాస్తవం చెప్పాలంటే.
తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి గారితో ఉన్నాం. యువ నాయకుడిగా గతంలో బీజేపీ నుండి వరంగల్లో ఒక యువనేతగా తనకంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకొని ప్రస్తుతం ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం ఈ జిల్లాల నుండి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ప్రస్తుతం సమయం కూడా రాత్రి 11:30 అవుతుంది. ఆల్మోస్ట్ రాకేష్ రెడ్డి గారు కావచ్చు, మనం